Hi friends, welcome to my channel. మేము రెగ్యులర్గా తిరగబోత అన్నం ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తాను రండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న పాత్ర పెట్టుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగిన తర్వాత రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, షాజీరా, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు వేసి ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మా సైడు ఏ ఫంక్షన్స్ ఉన్నా తిరుగుబాతు అన్నం అనేది కంపల్సరీ చేస్తారు నాన్ వెజ్ ఐటమ్స్లోకి. బిర్యానీ కంటే తిరుగుబాతు అన్నమే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే బిర్యానీలో ముక్కలు సరిగ్గా టేస్ట్ ఉండవు అనేసి ఇలాగే చేసుకుంటారు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటోస్ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేసి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు బాగా మెత్తగా ఉడికి ఆయిల్ ఇలా బయటకు వస్తున్నప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం ఎల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక పావు కప్పు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. పెరుగు వేయడం వల్ల మసాలాలు మొత్తం జ్యూసీ జ్యూసీగా ఉంటూ రైస్కి మొత్తానికి బాగా స్ప్రెడ్ అవుతాయి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి మసాలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ మసూరా బియ్యము, ఒక గ్లాస్ బాస్మతి రైస్ రెండు కలిపి నానబెట్టి పెట్టుకున్నాను నేను కడిగి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఈ బియ్యాన్ని వాటర్ మొత్తం వంపేసి బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ విరిగిపోకుండా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ మొత్తము ఇంకిపోయి ఉంటుంది. ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఏదైనా తక్కువ అనిపిస్తే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. రైస్ ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే కింద మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి అలాగే లో ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత బాగా ఉడికిపోయింది. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. తిరుగుబాతు రైస్ అయితే తయారైపోయింది. ఇప్పుడు దాంట్లో కాంబినేషన్గా చికెన్ కర్రీ తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు వేసి ఉప్పు, పసుపు, ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ బాగా ఉడికించుకొని వాటర్ మొత్తం తగ్గిపోయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ముక్కల్లోకి ఉప్పు పసుపు వేస్తే బాగా ముక్కలకి పడుతుంది ఉప్పు పసుపు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొబ్బరి, ఆనియన్స్, టమోటా, లవంగాలు, చెక్క, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, పుదీనా, కొత్తిమీర వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ను చికెన్ ముక్కల్లోకి వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని గ్రేవీకి సరిపడే అన్ని వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసాము, అలాగే మసాలాలకు కూడా ఉప్పు పసుపు వేసాం కాబట్టి మళ్ళీ ఉప్పు ఏం తక్కువ ఉండదు. సో ఉప్పు కరెక్ట్గానే ఉంటుంది. నేను కుక్కర్ విజిల్ పెట్టుకుని నార్మల్గానే ఉడికించుకున్నాను. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు బాగా ఉడికిపోయింది ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల. సో వాటర్ సరిపోయింది. వాటర్ మరీ ఎక్కువ పలుచగా లేకుండా కొంచెం గ్రేవీగానే చేసుకున్నాము. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కలర్ రైస్లోకి, తిరుగుబాతన్నంలోకి అయితే సరిపోతుంది. మరి రాగి సంగటి అలా చేసుకున్నప్పుడు అయితే ఇంకొంచెం పులుసు ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఫైనల్గా చికెన్ కర్రీ కూడా రెడీ.